హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రంగోలీ డిజైన్స్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను. సో టోటల్ మనకి 12 పీసెస్ వచ్చాయన్నమాట. కాస్ట్ వచ్చేసి 240 రూపీస్ పడింది. చాలా లో ప్రైస్ అనమాట చెప్పాలంటే. సో అన్ని డిజైన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. I'm so satisfied అనమాట. సో డిజైన్స్ కొంచెం చిన్నగున్నా కూడా భలే ముద్దు ముద్దుగా క్యూట్గా అనిపించాయి నాకైతే. సో అన్నీ మనకి యూజ్ఫుల్ అయ్యే డిజైన్సే వచ్చాయి. స్వస్తిక్ కానివ్వండి, ఓం కానివ్వండి, అదేవిధంగా కలశం వచ్చింది, కమలం వచ్చింది. ఇలా మనకి యూజ్ అయ్యే డిజైన్స్ అన్నీ మనకి ఇందులో వచ్చాయన్నమాట. సో మనకి డిజైన్స్ వేసుకోవడానికి కూడా ఈజీగా అయిపోతుంది. ఇందులో మనం కలర్ ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. సో వీటిని పూజ గదిలో కానివ్వండి, గడప ముందు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఆర్డర్ చేసుకున్నాను. సో ఇప్పుడు మీకు స్వస్తిక్లో ఫిల్ చేసి చూపిస్తున్నాను కలర్ని, చూడండి. సో ఇలా వేసుకోవడం వల్ల మనకి చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ముగ్గు అనేది వేసుకోవడం. మనకు డిజైన్ యొక్క షేప్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది ఇలా వేసుకుంటే. చూడండి స్వస్తిక్ ఎంత బాగా వచ్చిందో. సో నాకైతే భలే హ్యాపీగా అనిపించింది వీటిని చూస్తుంటే. నెక్స్ట్ ఓంలో కలర్ వేసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఫిల్ చేస్తున్నాను. సో ఇది కూడా ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో చూడండి డిజైన్. సో అన్నిటినీ ఫిల్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. పాదాలు కూడా ఎంత భలే క్యూట్గా ముద్దు ముద్దుగా ఉన్నాయో. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూస్తుంటే. సో ఈ డిజైన్స్ని మనం పూజ గదిలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా గడప ముందు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట.
సో ఇప్పుడు గడప ముందు వేసుకొని మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో స్వస్తిక్ ఓం. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. సో మీకు కూడా ఈ డిజైన్స్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.